అనలిస్ట్ Parthasarathi గారు అందించిన సమాచారం ఇది. ఇజ్రాయెల్ ప్రమాదంలో ఉంది అనేది శీర్షిక. హెజ్బుల్లా ఇజ్రాయెల్లోని కీలక మిలిటరీ వాణిజ్య స్థావరాల శాటిలైట్ ఇమేజెస్ని విడుదల చేసింది. లెబనాన్లోని ఏఐ మయాడిన్ నెట్వర్క్ ద్వారా ఈ ఇమేజెస్ను ప్రసారం చేసింది. హెజ్బుల్లా విడుదల చేసిన ఇమేజెస్ శాటిలైట్ ద్వారా తీసిన హై రిజల్యూషన్ ఇమేజెస్ కలిగి ఉన్నాయి. ఈ ఇమేజెస్ ఎంత స్పష్టంగా ఉన్నాయి అంటే వాటిని జూమ్ చేసి చూస్తే చిన్న చిన్న ఆబ్జెక్ట్స్ కూడా స్పష్టంగా కనబడుతున్నాయి. హెజ్బుల్లా అనేది ఒక టెర్రర్ గ్రూప్ మాత్రమే, కానీ శాటిలైట్ ఇమేజెస్ ఎవరిచ్చారు? బహుశా రష్యా కానీ చైనా కానీ ఇచ్చి ఉండొచ్చు. ప్రైవేట్ సంస్థలు కూడా ఇలాంటి వ్యాపారంలో ఉన్నాయి, అమెరికా, ఆస్ట్రేలియాలో. కానీ ఈ ఇమేజెస్ తామే డ్రోన్ ద్వారా తీసాము అని చెప్పి హెజ్బుల్లా ప్రకటించింది. ఇరానియన్ హోదోద్ యుఏవి ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ను తప్పించుకొని ఇజ్రాయెల్ దేశంలోకి చొరబడి స్వేచ్ఛగా ఫోటోలు తీసి తిరిగి లెబనాన్ దక్షిణ ప్రాంతంలో ఉన్న హెజ్బుల్లా స్థావరానికి చేరుకుంది. అయితే ఇజ్రాయెల్ ప్రతినిధి దీని మీద స్పందిస్తూ, వారం క్రితం ఎయిర్ డిఫెన్స్కు సంబంధించిన అలారం మోగింది, కానీ అది ఫాల్స్ అలారం అని భావించాము. హెజ్బుల్లా దగ్గర హాద్హోద్ 3 యుఏవిను ఆపరేట్ చేయగల సామర్థ్యం ఉంది అని రుజువైంది. ఇదేమీ సాధారణ విషయం కాదు. ఎలాంటి హీట్ సిగ్నేచర్ లేకుండా ఇజ్రాయెల్ రాడార్లను తప్పించుకుని వెళ్ళింది అంటే ఇజ్రాయెల్లో ఎక్కడెక్కడ రాడార్లు ఉన్నాయి, వాటి పరిధి ఎంత అనే అంశాలు కూడా ముందే తెలిసి ఉంటే తప్పితే యుఏవిని ఆపరేట్ చేయలేరు. అయితే ఇది ఇప్పటికిప్పుడు జరిగే పని కాదు. రాడార్ ట్రాకింగ్ను తప్పించుకుంటూ ఇజ్రాయెల్లోకి వెళ్ళడం అనేది కంప్యూటర్ సిమ్యులేషన్ ద్వారా నెలల తరబడి శిక్షణ తీసుకోవాలి. కంప్యూటర్ సిమ్యులేషన్ అనేది ఖరీదైన వ్యవహారం. కాబట్టి ఇరాన్లో రహస్య ప్రదేశంలో రష్యన్, ఇరానియన్ నిపుణులు హెజ్బుల్లా ఫైటర్స్కి శిక్షణ ఇచ్చి ఉండాలి. అసలు ఇజ్రాయెల్ అమెరికాల వ్యూహం ఏమిటి? మొసాద్ తన పొరుగు దేశమైనటువంటి లెబనాన్ దక్షిణ ప్రాంతంలో ఏం జరుగుతున్నదో పసిగట్టలేకపోయిందా? సిఐఏ కూడా విఫలమైందా? లేక హెజ్బుల్లాను నాశనం చేయడానికి పన్నిన వ్యూహమా? ఖచ్చితంగా వ్యూహమైతే కాదు. ఎందుకంటే శత్రువు తన దేశంలోకి వచ్చి కీలక ప్రదేశాలని ఫోటో తీసుకొనిచ్చి ఆపై వాటిని అక్కడి నుంచి తరలించి బోల్తా కొట్టించడానికి అవేవి కార్లు, ట్రక్కులు కావు. హెజ్బుల్లా తీసిన ఫోటోలు ఏమిటో ఇప్పుడు ఒకసారి చూడండి. ఐరన్ డోమ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి లొకేషన్లు, డేవిడ్స్ స్లింగ్ మిసైల్ వ్యవస్థ ఉన్న ప్రదేశాలు, ఇజ్రాయేలీ యుద్ధనౌక SAAR Haifa పోర్టులో నిలిపి ఉంచి ఉన్న ఫోటో, హైఫా పోర్టుకు దగ్గరలో ఉన్న IAF అంటే Israel air force air base, మొత్తం హైఫా పోర్ట్ ఇంకో ఫోటోలో చూడొచ్చు. ఇది ఆదాని గ్రూప్ నిర్వహిస్తున్నది. ఇజ్రాయెల్లో ఉన్నటువంటి మంచినీటి రిజర్వాయర్లు కూడా చూడొచ్చు. ఇజ్రాయెల్లో ఉన్న అన్ని ఎయిర్ బేస్లు కూడా కనిపిస్తున్నాయి. ఇజ్రాయెల్లోని అన్ని ఆయిల్ డిపోలు, రిఫైనరీలు, ఇజ్రాయెల్లోని అన్ని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు, అలాగే రహస్య మిలిటరీ స్థావరాలు కూడా ఈ ఇమేజెస్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇవేవి తరలించడానికి వీలు కానివి. 2023 అక్టోబర్ 7న హమాస్ చేసిన దాడి మామూలుగా జరగలేదు. సెక్యూరిటీ నెట్వర్క్ను తాత్కాలికంగా హ్యాక్ చేసింది అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సో CIA మొసాదులు విఫలం అయ్యాయి అనే చెప్పుకోవాలి, లేదా హెజ్బుల్లా మీద దాడి చేయడానికి గాను ఒక కారణం కావాలి. సో ఇజ్రాయెల్ లెబనాన్లోకి వెళ్ళి దాడి చేయడానికి పెద్ద కారణం కావాలి కాబట్టి అది ఇప్పటికే లభించింది అనుకోవచ్చు. సో ఒకవైపు దక్షిణ లెబనాన్లోని ఉన్నటువంటి హెజ్బుల్లా, మరోవైపు యెమెన్లో ఉన్న హూతీ ఉగ్ర గ్రూపు, వీటికి ఆయుధాలు, మందులు, డబ్బు సమకూరుస్తున్న ఇరాన్ను కట్టడి చేయడానికి అమెరికా, బ్రిటన్, ఇజ్రాయెల్ దేశాలు మల్లగుల్లాలు పడుతున్నాయి. అదెలాగో ఒకసారి చూద్దాం. బెర్ముడా ట్రయాంగిల్ ఏమన్నా ఎర్ర సముద్రం దగ్గరికి జరిగిందా? ఇరాన్ నుండి ఆయుధాలు, మిసైల్ విడిభాగాలతో పాటుగా మిసైల్ టెక్నాలజీ నిపుణులతో కూడిన రవాణా నౌక ఎర్ర సముద్రంలో కనిపించకుండా పోయింది. సోమవారం 15/7/2024 AIAIN news website UAE కథనం ప్రకారం ఇరాన్ నుంచి ఒక కమర్షియల్ నౌక యెమెన్లోని హూతీ ఉగ్రవాదుల కోసం ఆయుధాలను తరలిస్తూ ఉండగా ఎర్ర సముద్రంలో మాయమైపోయింది. దశాబ్ద కాలంగా ఇరాన్ యెమెన్లోని హూతీ తిరుగుబాటుదారులకు ఆయుధాలు సరఫరా చేస్తున్నది. మొదట్లో యెమెన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్న హూతీ తెగలకి చిన్నపాటి ఆయుధాలు సరఫరా చేయడం మొదలుపెట్టినటువంటి ఇరాన్ గత రెండేళ్లుగా ఆధునిక ఆయుధాలను సరఫరా చేయడం మొదలుపెట్టింది. రష్యా ఉక్రెయిన్ మీద స్పెషల్ ఆపరేషన్ పేరుతో 2022 ఫిబ్రవరి 23న దాడి మొదలుపెట్టిన తరువాత నాటో కూటమి ఉక్రెయిన్కి ఆయుధ సరఫరా చేయడంతో రష్యా ఇరాన్ చేత ఎర్ర సముద్రం మీద పట్టు ఉండాలి అని కోరడంతో ఇరాన్ యెమెన్లోని హూతీ తెగలకు ఆధునిక ఆయుధాలను సరఫరా చేయటం మరియు వాటిని ఉపయోగించడం ఎలాగో శిక్షణ ఇస్తూ వస్తున్నది. 2022కి ముందు ఇరాన్ AK-47 RPGలను మాత్రమే సరఫరా చేసేది. గత రెండేళ్లుగా డ్రోన్లు, అన్గైడెడ్ రాకెట్స్తో పాటుగా హెలికాప్టర్లు, స్పీడ్ బోట్లను సరఫరా చేస్తూ వస్తున్నది. హెలికాప్టర్ను యెమెన్ ప్రభుత్వం నుంచి స్వాధీనం చేసుకున్నది హూతీ. దాని నిర్వహణ కోసం కావాల్సిన విడిభాగాలు రష్యా ఇస్తోంది. సో గత అక్టోబర్ 10, 2023న ఇజ్రాయెల్ గాజా మీద దాడి మొదలు పెట్టగానే నవంబర్లో హూతీ ఎర్ర సముద్రం మీద పట్టు సాధించి అంతర్జాతీయ రవాణా నౌకలని హైజాక్ చేసి డాలర్స్ని వసూలు చేస్తూ వస్తున్నది. హూతీలను కట్టడి చేయడానికి అమెరికా, బ్రిటన్ దేశాలు రెండు వేరువేరు ఆపరేషన్స్ని నిర్వహించి యెమెన్లోని హూతీ స్థావరాల మీద జెట్ ఫైటర్స్తో ఏరియల్ బాంబింగ్ చేసి నష్టపరిచాయి. కానీ ఆ దాడులు హూతీ మీద ఎలాంటి ప్రభావం చూపలేకపోయాయి. అమెరికా, యూరోప్ దేశాలు ఎర్ర సముద్రం మీద హూతీల ఆధిపత్యాన్ని ఎదుర్కోలేక తోకముడిచాయి. సో ఇదంతా కూడా నమ్మశక్యం కాని విషయంలాగా అనిపించవచ్చు, కానీ ఇదే నిజం. ఇరాన్ సరఫరా చేసిన కామికాజ్ డ్రోన్ల విలువ, అంటే ఆత్మాహుతి డ్రోన్ల విలువ ఒక్కొక్కటి మహా అయితే $800 ఉంటుంది. కానీ ఆ డ్రోన్లు దాడి చేయకుండా ఆపడానికి అమెరికా, బ్రిటన్ దేశాలు ఒక్కోటి $16,000 విలువ చేసే మిసైల్స్ని ప్రయోగించాయి.
ఇది తక్కువలో తక్కువ ఖరీదు చేసే ఎయిర్ డిఫెన్స్ మిసైల్ ధర. ఇక రాకెట్లను కూల్చడానికి $80,000 విలువ చేసే మిసైల్స్ను ప్రయోగించారు. 10,000 వర్సెస్ 10,000 కోట్ల డాలర్ల ఖర్చు అయింది జస్ట్ 2 ఆపరేషన్ల కోసం. కానీ విజయం సాధించింది శూన్యం. అందుకే ఎర్ర సముద్రంలో ఉన్న అమెరికన్ యుద్ధ నౌకలు వెనక్కి వెళ్ళిపోయాయి. పోనీ అమెరికన్ సైన్యాన్ని నేరుగా యెమెన్లో దింపి హూతీలతో ముఖాముఖి తలపడితే ఎలా ఉంటుంది అనే విషయానికి వస్తే ఇక్కడ సౌదీ ఆర్మీ వర్సెస్ హూతీ అనే విషయం చూసుకోవాలి. 2014, 2015లలో హూతీలు తరచూ దాడులు చేసేవాళ్ళు సౌదీ అరేబియా మీద. సౌదీ అరేబియా ఆర్మీకి అమెరికా, పాకిస్తాన్ దేశాల ఆర్మీ అధికారులు సైనిక శిక్షణ ఇచ్చాయి. అమెరికా అత్యాధునిక అసాల్ట్ రైఫిల్స్ అమ్మింది సౌదీకి. 2016లో సౌదీ ఆర్మీ యెమెన్లోకి ప్రవేశించి హూతీ మీద దాడులు చేయడం మొదలుపెట్టింది. ఎంత ఆధునిక శిక్షణ ఆయుధాలు ఉన్నా కూడా సౌదీ ఆర్మీ చావు దెబ్బతిన్నది హూతీల చేతిలో. దాదాపుగా 3,000 మంది సౌదీ సైనికులు మరణించారు హూతీల చేతిలో. యుఏఈకి చెందినటువంటి 103 మంది సైనికులు మరణించారు. దాదాపుగా 10 మంది సౌదీ సైనికులు బందీలుగా చిక్కారు హూతీలకి. సౌదీ సైన్యానికి చెందినటువంటి ఆయుధాలను కూడా హూతీలు స్వాధీనం చేసుకున్నారు. చివరికి హూతీలు అడిగినంత డబ్బిచ్చి తమ సైనికులను విడిపించుకున్నాడు సౌదీ అరేబియా రాజు. ఈ మొత్తం వ్యవహారంలో రియాద్లో ఉండి నడిపించిన అమెరికన్ యుద్ధ వ్యూహకర్తలకు అర్థమైంది ఏమిటి అంటే, భూమి మీద పోరాటం చేసి హూతీలను గెలవలేము అని. సో సముద్రం మీద, భూమి మీద హూతీలను కట్టడి చేయలేము అని తేల్చుకున్న అమెరికా చివరికి ఆత్మరక్షణలో పడి ఇరాన్ నుంచి యెమెన్లోకి హూతీలకి సముద్ర మార్గం ద్వారా అందుతున్న ఆయుధ సరఫరాను అడ్డుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నది. ఈ క్రమంలోనే జూలై 13న ఆయుధాలు, లాంగ్ రేంజ్ మిసైల్స్ విడిభాగాలు, మిసైల్స్ను అసెంబుల్ చేయడానికి కావాల్సిన ఇంజనీర్లను ఒక రవాణా నౌకలో పంపించింది ఇరాన్. కానీ ఆ రవాణా నౌక ఎర్ర సముద్రంలోకి ప్రవేశించగానే మాయమైంది. జూలై 14 కల్లా యెమెన్ పోర్టుకు చేరుకోవాలి. కానీ సదరు రవాణా నౌక యెమెన్ పోర్టుకు రాలేదు సరికదా, అసలు ఎర్ర సముద్రంలోకి వచ్చిందో రాలేదో అనేది కనుక్కోలేకపోయారు హూతీలు. అఫ్కోర్స్ అటు ఇరాన్ దగ్గర కానీ ఇటు హూతీల దగ్గర కానీ GPS నావిగేషన్కి సంబంధించినటువంటి ఎలాంటి పరికరాలు లేవు. రవాణా నౌక కోసం వెతకడానికి హూతీల దగ్గర స్పీడ్ బోట్లు తప్పితే వేరే ఎలాంటి కమ్యూనికేషన్ సౌకర్యం లేదు. సో ఆ విధంగా ఇరాన్ రవాణా నౌక ఎర్ర సముద్రంలో అదృశ్యమైంది. 2024 జనవరి నెలలో ఇరాన్కి చెందినటువంటి రవాణా నౌక ఎర్ర సముద్రంలో అదృశ్యమైంది. ఈ రెండు నౌకలు అదృశ్యం వెనుక CIA, మొసాదులు ఉన్నాయి అని అంటారు, కానీ ఆధారాలు లేవు. ఇక సౌదీ రాజు వేడుకోలు ఇక్కడ ఉన్నది ఏంటంటే, సౌదీ రాజు యెమెన్కి అత్యాధునికమైనటువంటి ఆయుధాలు సరఫరా చేయవద్దని చెప్పి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కి విజ్ఞప్తి చేశాడు నెల రోజుల క్రితం. అదేంటి ఇరాన్కి కదా విజ్ఞప్తి చేయాల్సింది, సౌదీ రాజుకి ఇక్కడ అహం అడ్డొచ్చింది. ఇదంతా పుతిన్ వల్లనే జరుగుతున్నది అని ప్రపంచానికి చెప్పడం కోసమే సౌదీ రాజు అలా చేశాడు. సౌదీ అరేబియాది చాలా విచిత్రమైన పరిస్థితి. అమెరికాకి దూరంగా ఉంటూనే రష్యాతో చేతులు కలపలేని స్థితి.
చైనాతో యువాన్లతో వాణిజ్యం చేస్తోంది, కానీ ఇరాన్ను కట్టడి చేయమని అడగలేదు. యెమెన్లోని హూతీలకి ఆయుధాలు సరఫరా చేస్తే వాటిని తమ మీద ప్రయోగించరు అన్న హామీ ఎవరూ ఇవ్వలేరు. కాస్త అటు ఇటుగా భారత్ అవలంబిస్తున్నటువంటి విదేశాంగ విధానాన్ని సౌదీ అరేబియా అవలంబిస్తున్నది. ఎర్ర సముద్రంలో అంతర్జాతీయ రవాణాను అడ్డుకుంటున్న హూతీలను అడ్డుకోమని అమెరికాను అభ్యర్థించలేదు, కానీ పుతిన్కి విజ్ఞప్తి చేసింది సౌదీ. ఇంకా ఇదే అంశం మీద విశ్లేషణ పార్ట్ 3లో కొనసాగుతుంది. Stay with us. జై హింద్, జై భారత్.